లక్షల ప్యాకేజ్ వదిలి తొలి మహిళా sarpanch, ఊరి తలరాత మార్చిన మహిళ. ఈమె సక్సెస్కు ఫిదా అవ్వాల్సిందే. ప్రస్తుత కాలంలో యువత ప్యాకేజీలకు మినహా దేనికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అయితే రాజస్థాన్ రాష్ట్రంలోని soda గ్రామంలో జన్మించిన chhavi rajawat మాత్రం కళ్ళు చెదిరే ప్యాకేజ్తో కార్పొరేట్ జాబ్ వచ్చినా ఆ ఉద్యోగాన్ని వదులుకున్నారు. సర్పంచ్గా ఎన్నికల్లో నిలబడి గెలిచిన chhavi rajawat పదేళ్లు సర్పంచ్గా పనిచేసి ఆ గ్రామానికి తొలి ఎంబీఏ మహిళా సర్పంచ్గా వార్తల్లో నిలవడం గమనార్హం.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
chhavi rajawat మాట్లాడుతూ రెండు వేల పది సంవత్సరంలో తొలిసారి sarpanch అయిన సమయంలో గ్రామ పరిస్థితి ఏమాత్రం బాలేదని, గ్రామం తీవ్ర కరువుతో అల్లాడిందని ఆమె తెలిపారు. పద్నాలుగు ఏళ్లుగా రుతుపవనాలు లేవని, నాలుగు గంటలకు మించి విద్యుత్ సరఫరా ఉండేది కాదని chhavi rajawat చెప్పుకొచ్చారు. రోడ్లు శిలావస్థకు చేరుకున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని ఆమె కామెంట్లు చేశారు. మా తాత బ్రిగేడియర్ అని రెండు వేల పదిలో మా గ్రామ పంచాయతీ మహిళలకు రిజర్వ్ చేయడంతో తాను sarpanch అయ్యానని ఆమె తెలిపారు. నేను వ్యూహంతో పనిచేయడం ప్రారంభించానని chhavi rajawat అన్నారు. గ్రామాలను అనుసంధానించడం, కరువును ఎదుర్కోవడం నాకు ఎదురైన ప్రధాన సమస్యలు అని ఆమె కామెంట్లు చేశారు. నేను ప్రాజెక్టులను వివరించి మహిళలతో వేర్వేరు ఉత్పత్తులను తయారు చేయించానని, ఇరవై నాలుగు గంటలు కరెంటు అందుబాటులోకి వచ్చేలా చేశానని ఆమె అన్నారు. మూతబడ్డ బీడీ కాలేజీను తెరిపించి బాలికల చదువు కోసం కేటాయించానని ఆమె పేర్కొన్నారు. మన దేశం నుంచి ఐక్యరాజ్య సమితి పదకొండవ ఇన్ఫో పావర్టీ వరల్డ్ కాన్ఫరెన్స్ను నిర్వహించానని chhavi rajawat వెల్లడించారు. chhavi rajawat చెప్పిన విషయాలు వైరల్ అవుతున్నాయి. ఊరి తలరాతను మార్చిన chhavi rajawat success story ఎంతో మందిని ఆకట్టుకుంటోంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.